Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మొన్న శివరాత్రి రోజు అండి. ఆ రోజు అయితే మార్నింగ్ వేగమే లేచానండి. లేచిన తర్వాత ఇంట్లో అయితే శివదేవుని పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో నిత్యదీపం అది వెలిగించుకున్న తర్వాత శివదేవుని పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారు నేను కలిపి అయితే ఇక్కడ అడ్డాప్సాలు వెళ్దామని బయలుదేరుతున్నాము. పిల్లలకి ఇద్దరుగా తీసుకెళ్ళట్లేదండి, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉంటారు కదా, అప్పుడు పిల్లలు కూడా ఇబ్బంది పడతారని చెప్పేసి. ఇప్పుడు ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ధూపం అయితే నేను ప్రతి వారంకి 2 సార్లు ధూపం అయితే వేస్తానండి ఇంట్లోనే. ఈరోజు శుక్రవారం కదా, అది కూడా పూజ కూడా చేసుకున్నానని చెప్పేసి పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంట్లో ధూపం అయితే గుగ్గులం సాంబ్రాణి కలిపి ఉంటుంది కదా, ఆ ధూపం అయితే వేస్తున్నానండి. వేసి చాలా మంచిదట కదా, అందుకోసం అని చెప్పి నేను ఎప్పటి నుంచి కూడా ఇదే ఫాలో అవుతానండి. ఇప్పుడు మొత్తం ఇల్లు మొత్తం కూడా వేస్తున్నాను ధూపం అయితే. ఇంకా రెడీ అయిపోయానండి. ఇంకా గుడికి కూడా వెళ్దామని చెప్పి వెళ్ళే ముందు వారం కూడా ధూపం మీద వేసేద్దామని చెప్పేసి వేసేస్తున్నాను. పిల్లలు కూడా స్నానం వచ్చేసి రెడీ అయిపోయారండి. ఇదనైతే పిల్లలకి టిఫిన్ తేయడం కోసం బయటకైతే వెళ్ళారు. ఇంట్లో నేను ఇంక టిఫిన్ ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంట్లో పూజ అది చేశాను కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు పిల్లలకి టిఫిన్ తెచ్చి ఇచ్చిన తర్వాత మేమైతే వెళ్తామండి. ఇంకా మాకు ఇక్కడ దగ్గరేనే, ఒక పావు గంట అంతేనే గుడి అయితే, అందుకోసమని ఇప్పుడు వెళ్తున్నాము. ఇప్పుడు 7 అలా అవుతుందండి అంతే. నేను టైం చూసారు, ఎండ కూడా బయటన చాలా ఎక్కువ ఎక్కిపోయింది. అసలు ఎండ లేనట్టుగా అనిపిస్తుంది కానీ చాలా ఎక్కువ ఎండ అండి. ఇప్పుడైతే మా వారు టిఫిన్ అయితే కూడా తీసుకొచ్చేసారు. పిల్లలకైతే ఇంకా పెట్టేస్తున్నాము. ఇంకా ఇప్పుడైతే గుడి కోసం అయితే నేను గుడిలో సజ్జ అన్నీ కూడా రెడీ చేసి ఉంచేసుకున్నానండి. కొబ్బరికాయ అవన్నీ కూడా. ఇంకా అక్కడ ఎందుకు అన్నీ కొనుక్కోవడం, అన్నీ కూడా ముందు తెచ్చేసారు మా వారైతే, అందుకోసం అన్నీ సర్దేసి ఉంచేసాను. ఇప్పుడు పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేసి ఇచ్చేసామండి. ఇప్పుడు నేను అన్నీ బ్యాగ్లో సజ్జలో సర్దేశాను కదా, దేవుడి సజ్జలో అన్నీ. ఇప్పుడు మీ ఇద్దరం కలిపి గుడికైతే వెళ్తున్నాము. విన్ని మోను అయితే రావట్లేదండి, వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు. ఇప్పుడు మేము వెళ్ళి వేరం వచ్చేస్తామని చెప్పేసి కొంచెం వేగం వెళ్తే వేరం వచ్చేస్తాము. ఇంకా లేట్ అయితే జనాలు కూడా ఎక్కువైపోతారండి ఈరోజు. ఇక్కడైతే అడ్డాపుశాల దగ్గరేనండి, పావు గంట ఉంటుంది మా ఇంటి నుంచి అనమాట. ఈ నంది చూసారా, ఇక్కడ రాసి ఉందండి ప్రపంచంలో పెద్ద నంది అని. ఇంకా పెద్ద కానీ పెద్ద నంది ఉందా లేదని నాకైతే తెలియదు, కానీ ఇక్కడ అది రాసి పెట్టి అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా కళ్యాణ మండపంలో అయితే కడుతున్నారండి. గుడి అయితే ఇప్పుడే కొంచెం కొంచెం ఒక 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ నుంచి ఇంప్రూవ్ అవుతుంది. అంతకుముందు అంత ఎక్కువ అనిపించింది కాదు, కానీ గుడి చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఇది కాశీ విశ్వేశ్వర స్వామి అన్నమాట టెంపుల్ ఇది. అయితే ఇక్కడ నుంచి కాశీకి దోవ ఉండేది అని ఉంటుందండి. అదైతే అప్పుడు చెప్పేవాళ్ళు. అక్కడ శివాలయంలోని లింగం వెనకనే ఒక బోర్డు కూడా రాసి ఉంటుందండి, కాశీకి దారి అని చెప్పేసి. ఇందులో నేను ఇంకా లోనుకు కూడా ఇంకా వీడియో తీయలేదండి, ఎందుకు జనాలు ఎక్కువ వల్ల వీడియో తీయడం అంత ఇబ్బందిగా ఉంటుందని తీయలేదు. ఇంకొక రోజు ఏదో ఒక రోజు మండే రోజు వెళ్ళి మొత్తం మీకైతే చూపిస్తాను. చూసారా, కొండ మీద వెళ్ళి ఇలా మెట్లు కూడా కట్టారండి. జనాలు ఉండేటప్పుడు చుట్టూ తిరిగి వెళ్తామన్నమాట. చుట్టూ తిరిగి వెళ్తే అన్ని దర్శనాలు చేసుకోవడానికి అన్ని గుళ్ళు ఉంటాయి సైడ్న, ఆ దర్శనాలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి. ఈ రాయి ఉంది కదా, ఈ రాయి కాకుండా ఇంక పక్కన ఒక రాయి ఉందండి. ఆ రాయి కిందన అనమాట లింగం ఉంటుంది. ఒంగోని వెళ్ళాలండి అసలు.
నేను ఇంకో ఛానల్లో ఉంది కదా రాజేష్ కృష్ణన్ వ్లాగ్స్, అందులో అయితే ఫుల్ వీడియో ఉంటుంది, చాలా బాగుంటుంది గుడి అయితే. లోన్ కూడా చూపించాను. ఇంకోసారి నాకు వీలుంటే ఇక్కడ మళ్ళీ ఒక మండే రోజు వెళ్ళి మొత్తం బాగా చూపిస్తానండి. ఆ వీడియో కూడా బాగా తీస్తాను. ఇప్పుడు లోడ్ ఎక్కువ ఉండడం వల్ల వీడియో తీయడం కూడా అంత పాసిబుల్ కాదు కదా, పోలీసులు గట్రా ఉంటారు, అసలు మొబైల్ తీయొద్దని వేస్తున్నారు. మామూలుగా తీసుకొచ్చి పర్లేదు, వీడియో కూడా ఎలా చేస్తారు. ఇప్పుడు ఆరెంజ్ కలర్గా ఉంది కదండి ఆ చిన్న గుడి వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర గుడి అండి. ఆ పక్కన ఇది ఎల్లో కలర్ ఉంది కదా, అది కాలభైరవ గుడి అనమాట. ఇలా చుట్టూ వైపులు తిరిగి వెళ్తే అన్ని గుడులు ప్రదక్షిణ చేసినట్టు అవుతుందని చెప్పేసి మేము ఎలాగైతే వచ్చాము. ఇంక మేము వేగం వచ్చాం కదా, అందుకు జనాలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నారండి. ఇంకా అలాగే ఇక్కడ యాత్ర కూడా అవుతుంది కదా, అన్నీ కూడా సామాన్లు బొమ్మలు అన్నీ అమ్ముతారు. అందుకోసం అని చెప్పి లేటుగా వస్తారు అనమాట. పక్క ఊరు నుండి వచ్చిన అందరు కూడా దూరం దూరం నుండి వస్తారు. ఇప్పుడు జనాలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారండి. కొద్ది ఒక అరగంట గంట పోయిన తర్వాత చూస్తే జనాలు అస్సలు 2-3 గంటలు అయితే పట్టేస్తుంది. మాకు ఒక అరగంటలో అయితే దర్శనం అయిపోయిందండి. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పుడు మొబైల్ అయితే లోన్ అయితే పెట్టేస్తున్నాండి, ఎందుకంటే 2 లైన్లు కలిసిన చోట గొప్ప తోపులాట అయితే జరుగుతుంది. అందుకోసం అయితే మొబైల్ అయితే లోన్ పెట్టమని చెప్పారు మా వారు అనమాట. అందుకోసం అయితే నేను వీడియో కూడా ఏం షూట్ చేయలేదండి. ఇంకా ఇప్పుడు దర్శనం అంతా అయిపోయింది, బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా బాగానే అయిపోయిందండి, అరగంట లోపే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు బయటకు అయితే వచ్చేసాము. ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేస్తాము. ఈరోజు ఇంకా ఉపవాసం కదండి, ఇది జాగారం కూడా చేయాలనుకుంటున్నాము. నైట్కి కూడా టెంపుల్కి అయితే వెళ్తామండి. 12 గంటలకి దీపం వెలిగిద్దామని చెప్పేసి అభిషేకం కూడా చేద్దామని చెప్పేసి మా వీధిలో అందరం కూడా కలిసి వెళ్దాం అనుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం మా వారు నేను కలిపి వచ్చేవాళ్ళం. 3 ఇయర్స్ అవుతుంది ఈ గుడికే వచ్చేవాళ్ళం అండి. ఈ సంవత్సరం మా వీధిలో ఉన్న వాళ్ళతో కోసం అయితే వెళ్తున్నాను నేను, ఇతనైతే రావట్లేదు. ఆ టైం అప్పుడు మా వీధిలో మా ఊర్లోనే ఒక గుడి ఉందండి చివరిగా నవిరిలోనే, ఆ గుడి ఆ శివాలయంకి అయితే వెళ్తున్నాము. అక్కడ అభిషేకం చేద్దాము, ఇంకా బియ్యంతో అభిషేకం చేస్తారండి, అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాము. ఆ తర్వాత కూడా నేను వీడియో ఏం చేయలేదండి. ఇది శనివారం రోజు అండి. శనివారం రోజు మేము గుంప గుడికైతే వచ్చామండి. కోటిపమ్మ అంటే మా సొంతూరు కోటిపమ్మ కదా, అటు నుంచి దగ్గర అనమాట. అటు నుంచి గుంప గుడికి అయితే వస్తున్నాము. చూసారు రోడ్డు అంత దేనిగా ఉంది, అస్సలు బాగాలేదండి. ఇంకో రూట్ ఉందంట, ఆ రూట్లో బస్సులు కూడా వెళ్తాయి అనమాట. ఆ రూట్లో రాలేదు. ఇప్పుడు కోటిపమ్మ నుంచి వద్దామని చెప్పేసి ఇలాగైతే వచ్చేసామండి. ఇప్పుడైతే గుంప సోమేశ్వర స్వామి ఆలయానికి అయితే మేము వచ్చేసాము. చూసారు చుట్టూ ఏరు ఉంటుందండి, రెండేళ్ళు కలుస్తాయి, కలిసిన చోట అనమాట ఆ గుడి అనమాట. చూసారు కదా మొత్తం కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను మొత్తం వీడియో అయితే ఎక్కువ తీయలేదండి, ఎందుకంటే కొంచెము బండి దిగి కొంచెం దూరం అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇవన్నీ కళ్ళు తిరిగి పడిపోయిందండి. అందుకోసం ఒక మంది కడేసి ఆ కుర్చీ మీద అయితే కూర్చోపెట్టాము. ఈలోగా మా అక్కి అంటే మా అన్నయ్య పాప వాళ్ళ ఫ్రెండ్స్తో జాతరకి అయితే వచ్చింది కదా, తను కూడా వచ్చింది మా దగ్గరికి అనమాట. ఇది చూసారు ఈ ప్లేస్ అండి, రెండేళ్ళు నాగవల్లి జంజావతి నదులు కలిసిన చోట అనమాట. ఇది అనమాట ఈ ప్లేస్. ఇక్కడ నుంచి పైకి వెళ్తే అక్కడ దేవాలయం ఉంటుందండి గుడి. మేము అటు నుంచి వచ్చాము, వచ్చి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఎక్కువ టైం అయితే లేము, ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేమండి.
ఇప్పుడు మేము ఎక్కువసేపు కూడా లేమండి, ఒక అరగంట కూడా లేమన్నమాట. ఇలా వచ్చి వెంటనే వెళ్ళిపోతున్నాం. ఎండ అయితే ఎంత ఎక్కువగా ఉందో తెలియదండి అస్సలన్నా. విన్ని అసలు ఓపిక లేదు, బాగా నీరసం అయిపోయింది అనమాట. ఉదయం టిఫిన్ చేసే వచ్చాము, కాకపోతే మరీ ఎండ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు ఇంకా తట్టుకోలేరు కదా. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నామండి. విన్నీకి కూడా ఏటి తాగమన్నా కూడా తాగదండి బయటకు వచ్చిన తర్వాత, అందువల్ల ఆ ఎండకి కొంచెం డిహైడ్రేషన్ అయిపోయింది అనమాట. చూసారు కదా యాత్ర అంతా ఎక్కువ జనాలు, ఇంకా అలా జనాలు అయితే వస్తూనే ఉన్నారండి. మా చిన్నప్పుడు అయితే కోటిపాము నుంచి దగ్గరండి, పావు గంటలు వెళ్ళి వచ్చి అనమాట నడుచుకొని. బండి అయితే 10 నిమిషాలలో ఉంటుంది అనమాట. మేమైతే రోజు 2-3 సార్లు తిరిగేవాళ్ళమండి యాత్రకి ఇంటికి. అప్పుడు సరదాలు వేరు కదా. ఇప్పుడు ఇలాగ వచ్చాము లేదు ఎండకు ఉండలేకపోతున్నాము. అప్పుడైతే బాగా తిరిగేవాళ్ళమండి. ఇప్పుడైతే ఇలాగ ఇంకా మా పిల్లలు చూసారు అస్సలు ఉండలేకపోతున్నారు. ఆ చుట్టూ ఏరండి, ఆ చుట్టూ ఏరు మొత్తం ఇక్కడ చేపలు కూడా అమ్ముతారు ఆ చివరి అనమాట. అది ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడికి వచ్చిన తప్పుగా చేపలు కొనుక్కొని వెళ్తారండి. మరి ఏ జాతరలో ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఇక్కడైతే ఉంటుంది అలాగనమాట. మోను అయితే యాక్టివ్గా ఉన్నాడండి. ఒక బొమ్మ అయితే కొనుక్కున్నాడు, యానిమల్స్ బొమ్మ. అంతే, విన్ని అయితే ఏమి కొనుక్కోలేదు. వారిని వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటుందన్నమాట. అసలు నడ్డానికి కూడా ఓపిక లేదు, కాకపోతే ఎత్తుకోవడానికి పెద్దదే కదా, నడ్డానికి కాళ్ళు నొప్పి వచ్చేస్తానమాట. ఈ లోన్కి ఇంకేమీ రావు, బండి చివర ఉంచేసామన్నమాట. అందువల్ల అలా నడుచుకుంటే వెళ్ళిపోతున్నాము. చూసారు లైన్లు ఎంతమంది ఉన్నారు. ఇటువైపుది 20 రూపీస్ లైన్ అంట, అటువైపు ఇంకా ఉందన్నమాట చివరికి. అది 10 రూపాయల లైన్ అంట. అది జనాలు కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారండి. బయటన ఒక లింగం అయితే పెట్టారు, ఎందుకంటే అందరికీ ఆ గుడిలో వెళ్దామంటే అంత జనాలు వెళ్ళారు కదని చెప్పేసి బయటన ఒక లింగం అయితే పెట్టారు. అక్కడ అందరు కొంతమంది అభిషేకాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. యాత్ర చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు చాలా ఎక్కువగా అయితే వచ్చేవాళ్ళం. మాకు తెలిసి మా పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి ఈ గుడికి యాత్రకైతే రావడం. మా పిల్లలకి ఇదే ఫస్ట్ టైము. మేము గుడికి అయితే ఒకసారి వచ్చాము, మాకు దగ్గరే కానీ మరి అంతగా రాలేదండి. ఈ పిల్లలకి చూపిద్దామని వచ్చాం కానీ వాళ్ళు ఏమీ చూడలేదండి అసలన్నా. ఇంక ఇలాగ వచ్చామో లేదు అప్పుడే ఇంక విన్నీకి ఎండ దెబ్బ తగిలిసి పడిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా చూసారు లైన్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అందుకు మా విన్నీకి ఎప్పుడు గుడికి తీసుకెళ్దామని ఎక్కువ రాదండి, భయపడిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నామండి, ఎండ ఎక్కువగా ఉందని కొద్దిసేపు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, bye.